హాయ్ అండి, నేను స్వీట్ కార్న్ సూప్ చేశాను. ఈ వింటర్లో ఇలా డే బై డే సూప్ చేసుకొని తాగండి, చాలా మంచిది. ఇప్పుడు వెదర్లో ఉన్న చల్లదనానికి ఇలా సూప్ చేసుకొని తాగండి. బయట వెదర్ చల్లగా, ఇంట్లో వేడిగా సూప్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లోకి స్వీట్ కార్న్ హాఫ్ బౌల్ వేసి పావు వంతు వాటర్ పోసి మిక్సీ పట్టండి. నేను వీడియోలో చూపించినట్టు టెక్స్చర్ రావాలి. సూప్లోకి ముందుగా ఒక టొమాటో, ఒక చిన్న క్యారెట్, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, క్యారెట్, టొమాటో వేసి కలపండి. మనకు ముక్కలు ఎక్కువగా మగ్గనవసరం లేదండి. ఒక 2 మినిట్స్ మగ్గాక 3 గ్లాసుల వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కార్న్ గ్రేవీ కూడా వేయండి. ఈ మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసి పోయండి. ఇందులోకి స్వీట్ కార్న్ 2 చిన్న బౌల్స్ వేసి, ఉప్పు కూడా వేసి కదపకుండా మూత పెట్టి 10 మినిట్స్ ఉడకనివ్వండి. మూత తీసి చూస్తే మనకి ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి కలిపి 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి, 1 స్పూన్ షుగర్ వేసి కలిపి ఇంకో 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు పైకి తేలుతున్న ఆయిల్ అంతా తీయండి. అప్పుడే మనకు సూప్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అంతే, వేడి వేడి స్వీట్ కార్న్ సూప్ రెడీ. అంతే అండి, సూప్ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఇది తాగి మనం నైట్ డిన్నర్ కూడా స్కిప్ చేయొచ్చు. వెయిట్ లాస్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇలా సూప్ తాగి కూడా నైట్ డిన్నర్ స్కిప్ చేయొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.